చికెన్ ఫ్రై చేస్తున్నా. దీంట్లో ఏం యాడ్ చేయలేదు, ఖాళీ చికెన్ మంచిగా వాష్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత చికెన్లో పసుపు వేసి మూత పెట్టేసిన అనమాట. మొత్తం వాటర్ ఇంకిపోయి ఇట్లా ఆయిల్ తేలింది అనమాట. ఇదంతా ఆయిలే అనమాట. ఆయిల్ తేలేదాకా, వాటర్ అంతా పోయేదాకా ఉడకబెట్టిన. ఇప్పుడు సాల్ట్ ఇవన్నీ యాడ్ చేస్తా. ఓన్లీ ఫ్రైకి ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకి ఎక్స్ట్రా యాడ్స్ మసాలాస్ ఇవేం అవసరం లేదు, సింపుల్గా సూపర్గా ఉంటుంది. గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు 2 to 3 table spoon కారం వేసుకుంటున్నా. 2 టేబుల్ స్పూన్ వేసిన కదా, 2.5 వేద్దాం. కారం ఎక్కువ తినరు. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సాల్ట్ యాడ్ చేద్దాం.
ఇంట్లో పెట్టుకుంటే ఒకరు ఆ ఇంట్లో పెట్టుకుంటుంది. రోజు వేసుకున్న బట్టలు ఈ ఇంట్లో పెట్టుకోవాలి, ఇక్కడ మనం ఏ బట్టలు ఆ ఇంట్లో పెట్టుకోవాలి. సరిపోతుంది పెద్ద అల్మార చేసుకుంటే.
2.5 వేసిన అనమాట. చికెన్ మసాలా యాడ్ చేసేసిన, కలిపేసుకుందాం మొత్తం ఒకసారి. నాది ఒక్క చేతిలో ఫోన్ కదా, అంటే ఒక చేతిలో ఫోన్ ఒక చేతిలో ఇది కలపడానికి రాదనమాట, స్కిడ్ అవుతుంటుంది. కలిపిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. ఉప్పు కారం అన్నీ కలిపేసిన. కర్రీ అంతా అయిపోయిన తర్వాత చూద్దాము. ఒక 15 మినిట్స్ వరకు దమ్కి పెడదాం, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేసేసుకున్నా ఫైనల్గా. మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లనే సేమ్ సింపుల్ ప్రాసెస్తో ట్రై చేయండి. కాకపోతే మంచిగా వాటర్ అంతా ఇంకిపోయేదాకా కొంచెం బాయిల్ చేయండి. మనం అంటే దాంట్లోనే వాటర్ ఊరుతుంది కదా మనం దమ్కి పెడితే. అట్లా try it and comment, subscribe.